Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పల్లె పర్యటనలు కొనసాగుతున్నాయి. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలకు మద్దతు తెలుపుతున్నారు. పరకాల మండలం మల్లక్కపేట గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో టీపీసీసీ ఉపాధ్యాయులు శ్రీ దొమ్మాటి సాంబయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించి వైద్యుల సేవలను పరిశీలించారు. ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఆత్మకూరు మండలం పెద్దాపురం గ్రామంలో మహిళా కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళా శక్తి అభివృద్ధికి అవసరమైన వసతులు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమాల్లో పెద్ద సంఖ్యలో గ్రామస్తులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కుటుంబంలో ఉన్న చదువుకునే పిల్లలకు ఒక కార్పొరేట్ విద్యను అందించాలనే ఆలోచనతోటి రాబోయే 6 నెలల్లో ఒక విద్యా కమిటీని ఏర్పాటు చేసి మరొక రూపకల్పన, దానికి ఒక ప్రోగ్రాం రూపకల్పన చేసి ఒక ప్రోగ్రాంను ముందు పోతూ కేజీ అంటే తక్కువ తక్కువ కేజీ నుండి ఇంటర్మీడియట్ వరకు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విధంగా ఆ పిల్లలకు కేజీ నుండి ఇంటర్మీడియట్ వాళ్లకు ఉదయం బ్రేక్ఫాస్ట్ స్కూల్ అనే, మధ్యాహ్నం భోజనం స్కూల్ అనే, మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు కూడా అల్పాహారం ఇచ్చి పంపించి, అవి ఇంకా ఆర్థిక పరిస్థితి బాగుపడితే ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులకు కూడా కొంత ఆర్థికంగా సహాయం చేసే విధంగా బడికి పంపించిన పిల్లలను కనీసం ఒక 3 సంవత్సరాలు సీరియాలిటీ ఉన్న వాళ్లకు కొంత ఆర్థికపరమైన సహకారం అందించే దిశలో కూడా ఇవాళ ఆలోచించడం జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నారు. విద్య విషయంలో అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. మీరు ప్రైవేట్ పాఠశాల పంపించడం వల్ల లక్షలలో ఫీజులు చెల్లిస్తున్నారు. అదే ప్రభుత్వ పాఠశాల పంపిస్తే బ్రహ్మాండమైన బిల్డింగ్స్, బ్రహ్మాండమైన టీచర్స్, విద్య అంటే వాళ్ళకి ఎంతో ట్రైనింగ్ అయిన యొక్క నిష్ణాతులైన పంతులు పంతులమ్మలు మనకు అందుబాటులో ఉన్నారు. అందులోంచి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలనేది మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాను. ఈ కార్యక్రమం కింద రిపేర్లు చేయించినాం, ఇంకా కొన్ని రిపేర్లు చేయాలి, చేయిస్తాం. అదేవిధంగా మనం చూస్తే గత ప్రభుత్వం మేము హాస్టల్స్ కట్టినాం, రెసిడెన్షియల్ స్కూళ్ళు చేపించినామని అన్నారు. మనం చూస్తున్నాం కనీస సవలతు లేని ప్రైవేటు భవనాలలో ఒక పశువులను కదా గొర్రెలను కదా దొడ్ల దొల్లినట్టుగా ఇవాళ పిల్లల్ని ఆ విధంగా చేస్తే నానా ఇబ్బంది పడుతున్నారు. దృష్టిలో పెట్టుకొని ప్రతి నియోజకవర్గానికి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల అని చెప్పి 200 కోట్లతోటి ఇవాళ మన పరకాల్లో తొందరలోనే టెండర్ కూడా రేపు 28వ తారీఖు తోటి లాస్ట్ అయిపోతుంది. 2-3 నెలల లోపల మనకు ప్రారంభం కాబోతుంది. ఒక కార్పొరేట్ వ్యవస్థ స్థాయిలో దేశంలోనే అత్యున్నతమైన సౌకర్యాలు కల్పిస్తూ విద్యాభివృద్ధికి కృషి చేస్తున్నాం. ఇది ప్రాథమిక బాధ్యత ప్రభుత్వాన్ని. ఆ బాధ్యత రేవంత్ రెడ్డి గారు ఇవాళ నిర్వర్తిస్తున్నారు అనే విషయాన్ని మీరు అందరూ గ్రహించారు. ఛార్జీలు పెంచారు, అలా సరిగ్గా తిండి దొరకపోయేది. ఇవాళ 40% పెంచడం వల్ల ఇవాళ నెలకు ఒకటికి 4 సార్లు చికెన్, 2 సార్లు మటన్, ప్రతిరోజు గుడ్డు, ప్రతిరోజు ఒక పండు, మధ్యాహ్నం సాయంత్రం పూట అల్పాహారం ఇస్తూ ఇవాళ బ్రహ్మాండమైన భోజనాలు పెట్టిస్తున్నారు. ఇంటికాడికన్నా ఇక్కడనే మంచిగా ఉన్నది సార్ అన్న, అంటే అది విద్యా ప్రాధాన్యత. ఇవాళ ఆరోగ్యశ్రీని 5 లక్షల నుండి 10 లక్షలు పెంచడమే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.